Hi friends, welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల రాత పరీక్షకు ఉపయోగపడే ముఖ్యమైన ప్రశ్నలని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ యొక్క సమాచారాన్ని అందించే క్రమంలో ప్రశ్నలు కానీ, సమాధానాలు కానీ, లేక నేను చెప్పే విధానంలో కానీ ఎంత జాగ్రత్త వహించినా చిన్న చిన్న మిస్టేక్ జరిగే అవకాశం ఉంది. అలా జరిగినప్పుడు వాటిని సరిచేసుకుంటూ ముందుకు సాగాలని నా మనవి. అయితే ఈరోజు మనం కవర్ చేయబోయే టాపిక్స్: మొదటిది జనరల్ సైన్స్, 2 కరెంట్ అఫైర్స్, 3 history of India, 4 Geography of India, 5 Indian polity and economy, 6 sustainable development and environmental protection, 7 disaster management. Okay, ఇవి ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్స్. ఫ్రెండ్స్, ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు 5 సెకండ్ల సమయాన్ని అయితే కేటాయించడం జరుగుతుంది. టాపిక్స్ వైజ్గా బిట్స్ అయితే రూపొందించడం జరిగింది. కావున ఈలోగా మీరు గెస్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఏ టాపిక్ నుంచి ఎన్ని ఆన్సర్ చేశారో కామెంట్లో తెలియజేయండి. మరి మొదటిది జనరల్ సైన్స్. ఇందులో మొదటి ప్రశ్న, మనం ఊపిరి పీల్చేటప్పుడు ఏ వాయువు ఎక్కువగా పీలుస్తాము? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆమ్లజని. దీన్నే ఆక్సిజన్ అంటారు. గాలిలో 21% ఆమ్లజని ఉంటుంది. అది శ్వాసక్రియకు అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, మొబైల్ ఫోన్లో సిగ్నల్ అందుకునే భాగం ఏది? Answer option B antenna. Antenna radio తరంగాలను స్వీకరించి సిగ్నల్ అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ దీపంలో వెలుగునిచ్చే భాగం ఏది? Answer option B filament. Filament వేడెక్కి కాంతి ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సౌరశక్తి ప్రధానంగా ఏ రూపంలో భూమికి చేరుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ కాంతి. సూర్యుని నుండి వచ్చే శక్తి కాంతి రూపంలో భూమిని చేరుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వర్షపు నీటిని శుద్ధి చేయడానికి ఉపయోగించే సులభమైన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి మరిగించడం. మరిగించడం ద్వారా బాక్టీరియా, వైరస్ నశిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, మనం మాట్లాడినప్పుడు శబ్దం ఎలా ప్రయాణిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి గాలిలో తరంగాల ద్వారా. శబ్దం గాలిలో తరంగాల రూపంలో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన శరీరంలో రక్తాన్ని పంపే అవయవం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి గుండె. గుండె రక్తాన్ని శరీరం అంతా పంపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కంప్యూటర్ మౌస్ ఏ రకపు పరికరం? ఆన్సర్ ఆప్షన్ బి ఇన్పుట్ పరికరం. మౌస్ ద్వారా కంప్యూటర్కు ఆదేశాలు ఇస్తాము కాబట్టి ఇది ఇన్పుట్ పరికరం. నెక్స్ట్ క్వశ్చన్, చల్లని ప్రదేశాల్లో శ్వాస తీసుకున్నప్పుడు నోటి నుంచి పొగ లాంటిది ఎందుకు కనిపిస్తుంది?
ఆన్సర్ ఆప్షన్ ఏ, నీటి ఆవిరి సాంద్రత వల్ల. చల్లని గాలిలో నీటి ఆవిరి చిన్ని బిందువులుగా మారుతుంది కాబట్టి. నెక్స్ట్ క్వశ్చన్, మనం తాగే పాలు ప్రధానంగా ఏ పోషక పదార్థానికి మూలం? ఆన్సర్ ఆప్షన్ సి, ప్రోటీన్లు. పాలు ప్రోటీన్లతో పాటు కాల్షియం కూడా అందిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన రెండవ టాపిక్ కరెంట్ అఫైర్స్. ఇందులో మొదటి ప్రశ్న, 2025లో భారత విదేశీ మారక నిలువలు తగ్గడానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి, ఆర్బీఐ డాలర్ల విక్రయం. ఆర్బీఐ రూపీ విలువ నిలబెట్టడానికి డాలర్లను విక్రయించింది. నెక్స్ట్ క్వశ్చన్, విజయవాడ డివిజన్లో మూడో రైలు మార్గ పనుల కోసం ఏ స్టేషన్ మధ్య రైళ్లు రద్దయ్యాయి? Answer option B, Krishna canal Chunduru మధ్య. కృష్ణా కెనాల్ చుందూరు మధ్య నిర్మాణం జరుగుతుంది కాబట్టి అందువల్ల రద్దయ్యాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ రష్యా మధ్య పరిశ్రమల సహకారం ప్రోటోకాల్ ఎప్పుడు సంతకం అయింది? ఆన్సర్ ఆప్షన్ బి, ఆగస్టు 6, 2025. ఆగస్టు 6న రెండు దేశాలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. తర్వాత ప్రశ్న, 2025లో అమెరికా భారత్పై విధించిన గరిష్ట టారిఫ్ ఎంత? ఆన్సర్ ఆప్షన్ బి, 50%. అమెరికా భారత ఎగుమతులపై 50% టారిఫ్ విధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ టారిఫ్లపై ప్రధాని మోదీ ప్రధానంగా ఎవరిని రక్షిస్తామని అన్నారు? ఆన్సర్ ఆప్షన్ బి, రైతులు. రైతులు, పాడి పరిశ్రమలను రక్షిస్తామని తెలిపారు. Next question, green hydrogen project ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ప్రారంభమైంది? Answer option B, Tirupati. తిరుపతిలో రూపాయలు 1000 కోట్లతో ప్రాజెక్ట్ ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొదటి పూర్తి పునరుత్పాదక శక్తి నగరంగా అభివృద్ధి అవుతున్న నగరం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి, అమరావతి. అమరావతిని 2700 MW green ఎనర్జీతో అభివృద్ధి చేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, 2025లో భారత్ ఎన్నవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి, 79వ. ఆగస్టు 15, 2025న 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీలో ఇటీవల రద్దయిన రైళ్లు ఏ రైల్వే జోన్కి చెందినవి?
ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణ మధ్య రైల్వే. దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని రైళ్లు రద్దయ్యాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్బీఐ చర్యల వల్ల తగ్గిన నిల్వలు ఏ విభాగానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ బి విదేశీ మారక నిల్వలు. ఆర్బీఐ డాలర్ల విక్రయం వల్ల విదేశీ మారక నిల్వలు తగ్గాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి హిస్టరీ ఆఫ్ ఇండియా, భారత జాతీయ ఉద్యమం, ఆంధ్రప్రదేశ్ నేపథ్యం గురించి. మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో వందే మాతరం ఉద్యమానికి నాయకత్వం వహించిన ప్రముఖుడు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ డి కస్తూరి రంగా. కస్తూరి రంగా ఆంధ్రలో వందే మాతరం ఉద్యమానికి చురుకైన నాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, 1921లో ఆంధ్రప్రదేశ్లో అసహకార ఉద్యమాన్ని మొదలుపెట్టిన నాయకుడు ఎవరు? Answer option A Tanguturi Prakasam. Tanguturi Prakasam Madras ప్రెసిడెన్సీలో అసహకార ఉద్యమాన్ని నడిపారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రలో సైమన్ కమిషన్కి వ్యతిరేకంగా జరిగిన ప్రదర్శనలో వీరమరణం పొందిన వ్యక్తి ఎవరు? Answer option C Telluri Sitaramayya. Telluri Sitaramayya Simon వ్యతిరేక ఆందోళనలో గాయపడి మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్, రంప తిరుగుబాటుకు నాయకత్వం వహించిన విప్లవకారుడు ఎవరు? Answer option C Alluri Sitaramaraju. Alluri Sitaramaraju 1922-24లో రంప తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, క్విట్ ఇండియా ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్లో గణనీయంగా పాల్గొన్న ప్రాంతం ఏది? Answer option A Guntur. గుంటూరులో పెద్ద ఎత్తున నిరసనలు, అరెస్టులు జరిగాయి. నెక్స్ట్ క్వశ్చన్, 1930లో ఉప్పు సత్యాగ్రహంలో ఆంధ్రప్రదేశ్ తరపున ప్రముఖ నాయకుడు ఎవరు? Answer option A Gopala Krishnaiah. Gopala Krishnaiah ఉప్పు సత్యాగ్రహంలో ముందుండి పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రలో స్వరాజ్య పార్టీ స్థాపనలో ముఖ్య పాత్ర వహించిన నాయకుడు ఎవరు? Answer option D Tanguturi Prakasam. Tanguturi Prakasam Swarajya పార్టీకి ముఖ్య నాయకుడు. నెక్స్ట్ క్వశ్చన్, 1923లో జరిగిన కడప కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన వ్యక్తి ఎవరు? Answer option C Olluri Subbarao. Olluri Subbarao Kadapa Congress సభకు అధ్యక్షుడు. నెక్స్ట్ క్వశ్చన్, హైదరాబాదు రాష్ట్ర విమోచన ఉద్యమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది?
ఆన్సర్ ఆప్షన్ బి 1947. 1947లో హైదరాబాదు విమోచన ఉద్యమం ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేసిన కారణం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి ఆంధ్ర రాష్ట్ర స్థాపన కోసం. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష చేసి మరణించారు. ఓకే, తర్వాత టాపిక్. ఇందులో మొదటి ప్రశ్న, భారతదేశంలో అత్యంత పొడవైన నది ఏది? Answer option B Ganga. Ganga నది భారతదేశంలో పొడవైన నది. దీని పొడవు సుమారు 2525 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని పాపికొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ తూర్పుగోదావరి. పాపికొండలు తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నది తీరంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణా నది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ సముద్రంలో కలుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి హంసాలదీవి. హంసాలదీవి వద్ద కృష్ణానది బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీవారి మలయాలు ఏ కొండ శ్రేణికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ ఏ తూర్పుఘాట్. తిరుమల కొండలు తూర్పుఘాట్లో భాగం. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణా నది మూలం ఎక్కడ ఉంది? Answer option A Mahabaleshwar. కృష్ణానది మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ నుండి ఉద్భవిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద తీపి నీటి సరస్సు ఏది? Answer option A Kolleru. Kolleru సరస్సు దేశంలోని అతిపెద్ద తీపి నీటి సరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించబడింది? Answer option A Krishna. Srisailam project కృష్ణానదిపై నిర్మించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, పులికట్ సరస్సు ఎక్కువ భాగం ఏ జిల్లాలో ఉంది? Answer option A Nellore. Pulicat సరస్సు నెల్లూరు జిల్లాలో ఎక్కువ విస్తీర్ణం కలిగి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తూర్పుఘాట్లో ఎత్తైన శిఖరం ఏది? Answer option A Jindhagada. Jindhagada శిఖరం 1690 మీటర్ల ఎత్తుతో తూర్పుఘాట్లో ఎత్తైనది. నెక్స్ట్ క్వశ్చన్, కోరింగ వన్యప్రాణి అభయారణ్యం ఏ నది ముఖద్వారంలో ఉంది?
Answer option A Godavari. Coringa వన్యప్రాణి అభయారణ్యం గోదావరి ముఖద్వారంలో ఉంది. ఫ్రెండ్స్, తర్వాత topic Indian polity and economy. ఇందులో మొదటి ప్రశ్న, భారత రాజ్యాంగంలో అత్యవసర పరిస్థితి ఎన్ని రకాలుగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి 3 రకాలు. రాజ్యాంగంలోని 352, 356, 360 ఆర్టికల్స్ ప్రకారం 3 రకాల అత్యవసర పరిస్థితులు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీల ఏర్పాటు ఏ షెడ్యూల్లో పేర్కొనబడింది? ఆన్సర్ ఆప్షన్ సి 11వ షెడ్యూల్లో. 73వ సవరణతో 11వ షెడ్యూల్లో గ్రామ పంచాయతీల విధులు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించిన ఆర్టికల్ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ 52. ఆర్టికల్ 52 ప్రకారం భారతదేశంలో రాష్ట్రపతి పదవి స్థాపించబడింది. తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో జలస్రోతాల నిర్వహణకు సంబంధించిన నీటి వనరుల శాఖ ఏ విభాగంలో వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి జలవనరుల శాఖ. నీటి వనరుల పరిరక్షణ, నిర్వహణ జలవనరుల శాఖ పరిధిలో ఉంటుంది. తర్వాత ప్రశ్న, భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? Answer option B 1935. RBI April 1, 1935లో స్థాపించబడింది. తర్వాత ప్రశ్న, నీతి ఆయోగ్ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ బి 2015. జనవరి 1, 2015 నుండి ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి నీతి ఆయోగ్ ఏర్పాటైంది. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రకారం ప్రతి గ్రామీణ కుటుంబానికి కనీసం ఎన్ని రోజుల పనికి హామీ ఇస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి 100 రోజులు. గ్రామీణ ఉపాధి హామీ చట్టం ప్రకారం ప్రతి కుటుంబానికి 100 రోజుల ఉపాధి హామీ ఇస్తుంది. తరువాత ప్రశ్న, భారత రాజ్యాంగ పితామహుడు అని ఎవరికి పిలుస్తారు? Answer option B BR Ambedkar. రాజ్యాంగ రూపకర్తగా బిఆర్ అంబేద్కర్ ప్రసిద్ధి చెందారు. తర్వాత ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా ఆధారపడే రంగం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం ప్రధాన ఆధారం. తరువాత ప్రశ్న, జిఎస్టి భారత్లో ఎప్పుడు అమల్లోకి వచ్చింది?
Answer option C 2017. GST July 1, 2017 నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత topic sustainable development and environmental protection. ఇందులో మొదటి ప్రశ్న, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే భావనను మొదటిసారిగా ఏ నివేదికలో ప్రస్తావించారు? ఆన్సర్ ఆప్షన్ బి బ్రూంట్లాండ్ నివేదిక. 1987లో బ్రూంట్లాండ్ నివేదికలో సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే భావనను ప్రవేశపెట్టబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పర్యావరణ పరిరక్షణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ బి 1986. 1984 భోపాల్ గ్యాస్ విషాదం తర్వాత 1986లో పర్యావరణ పరిరక్షణ చట్టం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ పొర ప్రధానంగా ఏ వాతావరణ పొరలో ఉంటుంది? Answer option B stratosphere. స్ట్రాటోస్పియర్లో ozone పొర ఉంటుంది. ఇది యువి కిరణాలను నిరోధిస్తుంది. Next question, Rio earth summit ఏ సంవత్సరంలో జరిగింది? Answer option B 1992. Rio de జనీరోలో 1992లో జరిగిన సమ్మిట్లో పర్యావరణం మరియు అభివృద్ధిపై ప్రధాన ఒప్పందాలు కుదిరాయి. నెక్స్ట్ క్వశ్చన్, చిప్కో ఉద్యమం ప్రధానంగా ఏ కారణంతో ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ ఏ అరణ్య నరికివేతను నిరోధించేందుకు. 1970లలో ఉత్తరాఖండ్లో అడవుల నరికివేతకు వ్యతిరేకంగా చిప్కో ఉద్యమం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణి సంరక్షణ చట్టం భారతదేశంలో ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ డి 1972. 1972లో వన్యప్రాణి సంరక్షణ చట్టం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, పచ్చని విప్లవం ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి వ్యవసాయ ఉత్పత్తి పెంపు. అధిక దిగుబడి రకాల విత్తనాల ద్వారా వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, పారిస్ ఒప్పందం ప్రధానంగా ఏ అంశానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ సి వాతావరణ మార్పు. పారిస్ ఒప్పందం 2015లో వాతావరణ మార్పుని నియంత్రించడానికి కుదిరింది. నెక్స్ట్ క్వశ్చన్, జీవ వైవిధ్య హాట్ స్పాట్లలో ఆంధ్రప్రదేశ్ ఏ ప్రాంతంలో భాగంగా ఉంది? Answer option A Indo Burma. Andhra Pradesh తూర్పుఘాట్ అడవులు ఇండో బర్మా జీవ వైవిధ్య హాట్స్పాట్లలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, స్మార్ట్ సిటీస్ మిషన్లో స్థిరమైన అభివృద్ధికి సంబంధించిన అంశం ఏమిటి?
ఆన్సర్ ఆప్షన్ సి, పట్టణ రవాణా మెరుగుదల. స్మార్ట్ సిటీస్ మిషన్ పట్టణాల్లో పర్యావరణ రహిత రవాణా మరియు మౌలిక వసతుల అభివృద్ధిపై దృష్టి సారిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చివరి టాపిక్ డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇందులో మొదటి ప్రశ్న, భూకంప తీవ్రత కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏది? Answer option B, Richter scale. Richter scale భూకంపం శక్తిని 0 నుంచి 9 వరకు కొలుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సునామీ ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి, సముద్ర అడుగున భూకంపం. సముద్రపు అడుగున జరిగే భూకంపాల వలన భారీ అలలు ఏర్పడి సునామీ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో విపత్తు నిర్వహణ చట్టం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి, 2005. 2005లో విపత్తు నిర్వహణ చట్టం అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, తుఫాన్లను ముందుగా హెచ్చరించే ప్రధాన సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ డి, IMD. భారత వాతావరణ శాఖ తుఫాన్, వర్షం వంటి వాతావరణ హెచ్చరికలు ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, NDRF పూర్తి రూపం ఏమిటి? Answer option B, National Disaster Response Force. NDRF అనేది విపత్తుల సమయంలో రక్షణ చర్యలు చేపట్టే ప్రత్యేక బృందం. నెక్స్ట్ క్వశ్చన్, సైక్లోన్ హెచ్చరికల కోసం సముద్ర తీర ప్రాంతాల్లో ఎన్ని దశల జాగ్రత్తలు ప్రకటిస్తారు? ఆన్సర్ ఆప్షన్ సి, 3. IMD 3 దశల్లో సైక్లోన్ అలర్ట్ ఇస్తుంది. అవి అవలోకనం, హెచ్చరిక, అత్యవసరం. నెక్స్ట్ క్వశ్చన్, భూకంప పట్టిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా ఏ జోన్లో ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ, జోన్ 2. ఆంధ్రప్రదేశ్ ఎక్కువ భాగం భూకంప తక్కువ ప్రమాద జోన్ 2లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, తుఫాన్ల పేర్లు పెట్టే బాధ్యత ఏ ప్రాంతీయ సంస్థకు ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి, WMO. ప్రపంచ వాతావరణ సంస్థ మరియు ప్రాంతీయ సమూహాలు తుఫాన్ పేర్లు నిర్ణయిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, విపత్తు తగ్గింపు ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి, విపత్తు ప్రభావాన్ని తగ్గించడం. అంటే విపత్తు ప్రభావాన్ని ముందుగానే తగ్గించే చర్యలు చేపట్టడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సునామీ హెచ్చరిక కేంద్రం ఎక్కడ ఉంది? Answer option B, Hyderabad. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.